రాష్ట్ర ప్రభుత్వం వాహనమిత్ర పథకాన్ని ప్రకటించాలి. డ్రైవర్ల ర్యాలీలో డిమాండ్. ఆటో, మ్యాక్సీ, క్యాబ్ డ్రైవర్లకు రాష్ట్ర ప్రభుత్వం మహిళలతో ఉచిత బస్సు పథకం ప్రారంభించకముందే వాహనమిత్ర పథకాన్ని ప్రకటించి ప్రతి డ్రైవర్కు ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించేలా నిర్ణయం చేయాలని ఆటో, క్యాబ్ డ్రైవర్ల యూనియన్ సిఐటియు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ పట్టణంలో ఆటో, క్యాబ్ డ్రైవర్ల సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. దుర్గగుడి సెంటర్ నుంచి మెయిన్ రోడ్ మీదుగా తహసీల్దార్ ఆఫీస్ వరకు కొనసాగింది. నిరసన కార్యక్రమాల అనంతరం తహసీల్దార్కి వినతిపత్రం అందజేయడం జరిగింది. అనంతరం అక్కడ కార్మికులను ఉద్దేశించి ఆటో క్యాబ్ డ్రైవర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు, సిఐటియు జిల్లా అధ్యక్షులు దావాల రమణారావు ప్రసంగించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెడుతున్నప్పుడు దానివల్ల నష్టపోతున్న డ్రైవర్ల సంక్షేమం మరిచిపోవడం ప్రభుత్వ బాధ్యత రాహిత్యానికి నిదర్శనమని తెలిపారు. ఎన్నికల ముందు హామీ ప్రకారం డ్రైవర్లందరికీ వాహనమిత్ర పథకం అమలు చేసి ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. డ్రైవర్ల మెడకు గురుతాడులా ఉన్న జీవో నంబర్ ఇరవై ఒకటి వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఆటోలు, క్యాబుల కొనుగోలు కోసం ప్రభుత్వం డ్రైవర్లకు ఉన్న అప్పులు, ప్రైవేట్ ఫైనాన్స్లు, బ్యాంకు అప్పులు తీర్చడానికి వడ్డీ లేని రుణాలను ప్రభుత్వం ఇప్పించాలని డిమాండ్ చేశారు. మ్యాక్సీ క్యాబ్ల చలానా విధానంలో ఎవరూ ఇబ్బందులు కలుగుతున్నాయని లైఫ్ ట్యాక్స్ అమలు చేసి ప్రస్తుతం ఉన్న గ్రీన్ క్యాష్ ప్రధాన రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్స్ యూనియన్ అధ్యక్షులు కాదా రాము కార్మికుల ఉద్దేశించి ప్రసంగించారు. P Rajasekhar, P Mahesh, P Ramu, N Sudarshanarao, S Kamesh, Sangameshu, N Rambabu, K Erakarao, Satish, D Durgarao, Venu, Srinivas తదితరులు కార్మికులు పాల్గొన్నారు.
ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్సు పథకం ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు సుమారు పన్నెండు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. మరి పథకం వల్ల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోతున్నారు. మరి ఉపాధి కోల్పోతున్న ఆటో డ్రైవర్లు అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు ఇవాళ సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇవాళ మన్యం జిల్లా కలెక్టరేట్ దగ్గర పాలకొండలో కూడా ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఉచిత బస్సు పథకం వల్ల ఉపాధి కోల్పోతున్న ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద ప్రతి సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి డ్రైవర్ కి, లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్ కి ఇరవై ఐదు వేల రూపాయలు వాహన మిత్ర కింద చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆటో కార్మికులపై భారాలు వేసే జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేయాలని, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని, ఇవాళ పన్నెండు లక్షల మంది ఆటో డ్రైవర్ కి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని ఆగస్టు పదిహేను నాటికి ఇవాళ ఆటో డ్రైవర్లకు కూడా సంక్షేమ బోర్డు వాహన మిత్ర గురించి ఆటో డ్రైవర్లకి భరోసా ఇచ్చే విధంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. లే లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు, క్యాబ్, మోటార్ రంగంలో ఉన్న కార్మికులందరికీ సిఐటియు మిగతా రంగాన్ని కూడగట్టి ఐక్య పోరాటం చేస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.